రాష్ట్ర ప్రభుత్వం మెచ్చర్ల ఐఎంఎల్ డిపోను ఎందుకు విడదీసి కొత్తగా అధిక మొత్తంలో ప్రజాదనాన్ని అర్ధరూపంలో చెల్లించి టెక్కలలో ఎందుకు పెడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడిని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్నా శ్రీనివాసరావు రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎర్ల ఐఎంఎల్ డిపోను ఎందుకు విడదీసి కొత్తగా అధిక మొత్తంలో ప్రజాధనాన్ని రూపంలో చెల్లించి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడిని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాసరావు సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ ప్రశ్నించారు రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ బీసీఎల్ హెచ్ఎల్ల ఐఎంఎల్ డిపోను విడుదీయొద్దని టెక్లలో కొత్త డిపో ఏర్పాటుకై ఇచ్చిన ఉత్తర్వును ఉపసంహరించుకోవాలి అని మూడు తరాలుగా డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడుకోవాలి అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఇందిరానగర్ కాలనీలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో యూనియన్ నాయకులు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి మినతుపత్రం ఇచ్చినప్పుడు టెక్కిలో కొత్త డిపో ఏర్పాటు చేయకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చి టెక్లలో ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు అంటే ఇదేనా లోటు చేయడం కాదా ఇప్పుడు టెక్కలిలో కొత్తగా డిపో పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది అని ఎవరు పెట్టమన్నారని కోరారని మంత్రిని ప్రశ్నించారు జిల్లా ప్రజలు చివర భూములకు నీరిమ్మని అడుగుతున్నారు తప్ప కొత్తగా డిపోలు పెట్టి బీరు అడగడం లేదు అని ఎద్దేవా చేశారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఐఎంఐల్ డిపో అనేది హెచ్చరిలో కొనసాగుతుంది ఈరోజు ప్రభుత్వము అధిక మొత్తంలో అద్దె కట్టి ఈ వేల టెక్కల్లో ఎందుకు ప్రైవేట్ నిర్మిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలా కేంద్ర రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఎందుకని అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులోన ఆ రోజు మీ భూములు ఇవ్వండి మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం ఉపాధిస్తామని చెప్తే ఆ రోజు ఆ కుటుంబాలన్నీ కూడా ఈవేళ నాలుగు ఎకరాలకు కోట్ల విలువైన భూమి ఈవేళ ప్రభుత్వానికి ఇస్తే ఈవేళ అక్కడ గత ఎనభై ఆరు నుంచి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకేంటి నడుస్తూ ఉంటే ఈ రోజు ఎందుకు టెక్కల్లో ప్రైవేట్ గొడవ తీసుకొని అధిక మొత్తంలో ప్రభుత్వం తాలూగా డబ్బుని ప్రైవేట్ వ్యక్తులు అప్పు చెప్పడానికి ప్రయత్నం చేస్తుందో రాష్ట్ర మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం ఇదా మీరు చేస్తున్న పని ఈవేళ అదనంగా మీరు అక్కడ కట్టబడవలసిన పని ఏమీ లేదు ఎందుకని అంటే అదనంగా రోజు దాని అవసరం కూడా లేదు ఈవేళ జిల్లా అభివృద్ధికి ఉపయోగపడేది కాదు ఈవేళ జిల్లా ప్రజలెవరూ పలేదు ఎందుకు మీరు అక్కడ నిర్మిస్తారు అని మనం తెలుసుకున్నాం వామపక్షాలు అందరి అంతే కాదు మంత్రి గారికి యూనియన్ తరపునలే నిలదపత్రం కూడా ఇవ్వడం జరిగింది మేము పరిశీలిస్తామని చెప్పినారు ఈవెన్ తొండ్డిని తీసుకొచ్చి ఈ రోజు అక్కడేమో నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తారు ఇది సరైంది కాదు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఈ రోజు తీసుకెళ్ళడం వల్ల ఈ డిపో మీద ఆధారపడ్డ మూడు వందల యాభై కుటుంబాలు ఇవాళ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయి పరిస్థితి ఇవాళ కోట్ల రూపాయలకు భూమి ఇవాళ మీరు తీసుకుంది ఇవాళ అమాజలకు ఇచ్చేస్తాన్ని మేము అడుగుతున్నాం ఇవేళ ఇట్లాంటి తీవ్రమైన అన్యాయం మీరు చేస్తారు ఇది సరైనది కాదు ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు చివరి పూర్తి వారికి మంత్రి గారు నీళ్ళు ఇవ్వండి అడగారు తప్ప ఈ బీరు తీసుకెళ్ళి ఇవ్వండి చెప్పి ఎవరు అడగలేదు మంత్రి గారు శాస్త్ర పొల్లది ఇదే మీరు శాస్త్ర అభివృద్ధి ఇదే మీరు శాస్త్ర అభివృద్ధి ఇవేళ మేము ప్రశ్నిస్తాం వామపక్షాలు అందరి తరఫున మీరు వెంటనే ఎట్లాంటి డిపోని ఉత్సాహించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం లేకపోతే కార్మికులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మా వంతు సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి

thank you